ఇయ్యా. సింగా చైర్ తీసురా, చైర్ తీసురా ఒకటి.
నాకే తెచ్చుకోమన్నా రాగానే చెప్పా.
నరసింహారెడ్డి గారు పూజా కార్యక్రమాన్ని ఎవరైనా ఉంటే ఆహ్వానించాలి. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా శాలివాహన సంఘం వారిని ఆహ్వానిస్తున్నామండి.
మా నరసింహానికి ఫోన్ చేసి రామని వాళ్ళని. ఏ మాదికొండ చెప్పింది నరసింహస్వామి చెప్పింది కొబ్బరికాయ కొడతాను కానీ రామని వాళ్ళు ఫోన్ చేస్తాను కానీ ఏ నెల పది మంది ఒంగోలు అది కూడా చెప్పట్లేదా? నువ్వేనా చెప్పమని చెప్పింది? చెప్పమని అన్నం అంటుండగా.
ఇద్దరు ఎవరు కదా, సీన్ సీను చెబుతాడు కదా ఎవరు మైక్లో మీరేంది మీరే పై ద్వారానా మీరేంది ఈ కోర్టు ద్వారానా లేకపోతే మీది ఒకటే అంటున్నాలే.
ఛానలే
రెండు దాని పేరు ఏంది చెబుతూనే ఉన్నా సీను.
Omkar the creator nine.
నేను మైక్లో మీ ఒక పేరు ఒక చెప్పలేదా అంటున్నా. మరి అదే అనేది స్పాన్సర్ ఎవరు అని అదే మీ పేరు చెప్పట్లేదని మా వాడు ఒకటి ఫోన్ చేసిండు, అందుకని అడుగుతుంది మిమ్మల్ని. అదే ఇక్కడ బాగా అందరికీ తెలియపరుస్తున్నారని చెబితే మీకు కూడా కొంచెం బాగుంటుందిగా.
హీట్ వచ్చింది, ఫ్యాన్ పెట్టాల.
చెప్పండి తీయాలయ్యా.
కొట్టుకుంది షార్ట్.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జత ప్రదర్శన తదుపరి శ్రీ మహానందీశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏతరపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు రావిపాటు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్స్, అదేవిధంగా Singam one two three channels ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్న లైవ్ ఛానల్స్ బౌరిశెట్టి వెంకటప్పారావు గారు, గుప్తా గారు ఏర్పాటు చేశారు. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరించేవారు. మొదటి బహుమతి నలభై వేల రూపాయలకు కుమ్మరగుంట ఆంజ ఆంజనేయులు జ్ఞాపకార్థం వారి కుమారులు బుచ్చయ్య ధర్మపత్ని
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కుమారి. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు Shri Amara Nagalingeswara wines, lucky wines, Srinivasa wines, Machavaram wines syndicate ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నా కోరుతున్నాం. మూడో బహుమతి పాతి వేల రూపాయలు మేడగాం లచ్చిరెడ్డి, బోల పెద్దక్కయ్య యాదవ్, షేక్ జిలానీ పూజా కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చర్నాకోలను ఒక చే చర్నాకోలను ఒక చేత్తో ఉపయోగించుకోవాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలని శాలివాహన సంఘం మోర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమానికి ఆహ్వానిస్తుందిగా కోరుతున్నాం. ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయలు ఇనుముక్కల ప్రకాశ్రావు ధర్మపత్ని సువార్తమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు దానియేలు, రత్నకుమార్, రవికుమార్, గడ్డం రామాంజనేయులు యాదవ్ ధర్మపత్ని వారి బావ యలగాల వెంకట చంద్రయ్య యాదవ్ ఐదు వేల రూపాయలు. వీరిని పూజా కార్యక్రమానికి ఆహ్వానిస్తుగా కోరుతున్నాం.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో జత ఆరో బహుమతి పదివేల పదివేల రూపాయలని షేక్ సైదావలి వారి కుమారులు అల్లాబక్షు సర్పంచ్ కుంభ చిన్న ముత్తయ్య జ్ఞాపకార్థం హరి హరికృష్ణ వీరు పూజ కార్యక్రమానికి ఆహ్వానిస్తుగా కోరుతున్నాం.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు పాదర్లపాటి వెంకట నరసిరెడ్డి వారి జ్ఞాపకార్థం వారి కుమారులు లక్ష్మారెడ్డి గారు వీరిని పూజ కార్యక్రమానికి ఆహ్వానిస్తుగా కోరుతున్నాం.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రెండో కాడి రెడీగా ఉండాలండి మీరు. మూడో కాడి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో సన్నపలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడో జత వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. శ్రీ మహానందేశ్వర ఆశీస్సులతో why Manoj Kumar Chowdary Rayapadu వారు నెక్స్ట్ జత రెడీగా ఉండాలి.
ఇంకా సెట్ కానీ స్వామి
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ మూడో జత మహానందేశ్వరి ఆశీస్సులతో why Manoj Kumar Chowdary గారు రాయపాడు వీళ్ళు రెడీగా ఉండాలి.
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేడో రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడో సైజు శ్రీ మహానందేశ్వరి ఆశీస్సులతో ఎదనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manohar Chowdary why Manohar Chowdary Rayapadu వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిది అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు. ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిది అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ఫ్రెండ్స్
అన్నా తొమ్మిది అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు అడుగులు. నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.